దేవుడు చేసిన మేలుకు ముందుగా దేవుడికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా.
రవి కూడా చెబుతాడు తర్వాత సాక్ష్యం.
నువ్వు చెప్పాల్సి ఎందుకు ఫస్ట్ నన్ను ఎక్కిస్తారు కాబట్టి
సాంచ నీదే కాబట్టి.
సాక్ష్యం నాది కదా, నాది.
దేవుడికి ముందుగా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. సమయం ఇచ్చిన పాస్టర్కి నాకు వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన సహోదర సహోదరులకి వందనాలు. దేవుడు చేసిన మేలు ఏంటంటే, ఈ శనివారం కాక అంతకుముందు శనివారం కృష్ణ బస్సు కింద పడి చనిపోయే స్థితి. మరి దేవుడు ఎందుకు అద్దంలో చూసి వేగంగా వచ్చే బస్సు నుంచి కొద్దిగా వేగంగా వెళ్ళేసరికి ఇంకా ఎలాగో గుద్దుతాడని తెలిసి ఎగిరి ఇవతల పడ్డాడు. కుడివైపు పడితేనేమో టైర్ కింద చచ్చిపోయేవాడు. ఈ ఎడం చేతి వైపు పడి చాలా దెబ్బలు తగిలాయి, కౌకు దెబ్బలు బాగా తగిలాయి. ఆయన ఒక 6,000 పైనే అయింది. ఎక్స్రే అవన్నీ తీసి ఇప్పుడే కోలుకుంటున్నాడు పెద్ద బాబు. ఆ పెద్ద బాబు సావు నుంచి తప్పించాడు దేవుడు అనేసరికి చిన్న బాబుకి ఆటో యాక్సిడెంట్లో చిన్న తేడాతో ప్రాణం రక్షించాడు దేవుడు. లేకపోతే ఈ బాబు ఆ బాబు మరణిస్తే మరి ఇల్లు ఎంత అసలు ఘోరమో చెప్పలేము. అసలు అది అనుకుంటేనే అసలు నా గుండెలు అదురుతున్నాయి. ఇద్దరు కొడుకులు కోల్పోయాను. నిజంగా నా దేవుడు నిజంగా నా పెద్ద కొడుకుని చిన్న కొడుకుని చిన్న మిస్టేక్ చిన్న దాంతో ప్రాణాలతో ఉంచారంటే ఉచితమైన కృప అండి దేవుడు చేసింది నిజంగా. లేకపోతే 2 శవాలు వేసి నా బతుకు ఎలాగుండేదో అనుకుంటేనే చాలా భయం వేస్తుంది అసలు. ఎందుకంటే ఇల్లు సున్నమేయంగానే ప్రార్థన పెట్టించాలి. అందరు కోడలు కొడుకులు అందరు కలిసి వస్తే, అందరు కుటుంబంగా ఉంటే నాకు ప్రార్థన పెట్టుకోవాలని ఇష్టం అండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎవరు కలిసి రావట్లేదు. నాకు అందరు కలిసి వస్తే కుటుంబ ఆరాధన నాకు ఒక సంతోషం. కోడలు కొడుకులు అందరూ ఉండి చేసుకుంటే నాకు అదొక ఆనందం. ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రార్థన పెట్టుకోవాలి, సున్నం వేసాక ప్రార్థన పెట్టుకోవాలి, ప్రార్థన పెట్టుకోవాలి, వారానికి 2 వారాలకు ఒకసారి అలా పెట్టుకోవాలి అనేసి నా మనసులో ఆవేదన. దేవుడికి ఎన్నోసార్లు మొర్ర పెట్టుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఏదో ఒక శోధన, కోడలు దూరం కావడం, లేకపోతే తగాదాలు కావడం. ఈరోజు కూడా అసలు ఎన్ని సమస్యలు పొద్దు నుంచి కూడా ఒకరు కాలుస్తే ఒకరు రావట్లేదు, ఒకరు వస్తే ఒకరు రావట్లేదు. కానీ అయినా సరే ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా తండ్రి నా కొడుకులను బతికిచ్చావు. అందరు కలిస్తే నేను ప్రార్థన పెట్టుకోవాలని నేను ఎంతగానో ఆశపడుతుంటే అవ్వట్లేదు తండ్రి. నా కొడుకులను బతికించినందుకు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నాకు దేవజనులు వచ్చి నాకు వాక్యం చెప్పి ఏంటి నా ఇంటిని ఆశీర్వదిస్తే నీ నామంలో చాలు, నా బిడ్డల్ని బతికించావు, బతికించినందుకని నేను పెట్టుకుంటానని. ముఖ్యంగా కృష్ణకి రవి అసలు బతుకున్నారంటే ఉచితమైన దేవుడి కృప అండి. దేవుడి కృప లేకపోతే అసలు నా స్థితి ఏమయ్యేదో. అసలు నేను బతుకున్నా కూడా చూడట్లేదు ఎవరు. నా కొడుకులు తప్పితే నన్ను ఎవరు చూడలేదు. ఇద్దరు కొడుకులు తప్పితే నాకు నీళ్ళు పోసే వాళ్ళు కూడా ఎవరు లేరు. దేవుడు ఆ ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడంటే దేవుడు ఉచితమైన కృప నాకు. అలాంటిది ఆ బిడ్డకు బస్ యాక్సిడెంట్ అయింది, చాలా బాధ కలిగింది. ఈ బిడ్డకి మళ్ళీ శుక్రవారం ఆ బాబా పోయిన శనివారం అయితే ఈ శుక్రవారం బిడ్డకి ఆటో నిమిషంలో దేవుడు తప్పించాడంటే నా దేవుడు ఎంతో గొప్పవాడు. ఎందుకంటే నా పరిస్థితి ఆయనకు తెలుసు కాబట్టి, నా హృదయ వేదన అంతా నా దేవుడికి తెలుసు కాబట్టి నా బిడ్డల్ని ఇప్పుడు క్షేమంగా ఉంచాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముచున్నానండి. అందుకే కోడలు కలిసి రాకపోయినా, ఎవరు కలిసి రాకపోయినా నా దేవుడు నాకు తోడున్నాడు, నా బిడ్డను రక్షించాడు, నాకు అది చాలు, అది తృప్తిగా ఉందండి. ఈరోజు అసలు నేను ప్రార్థన పెట్టించుకున్నాను. అలాగే ఈ సైతాన్ శోధనలు అన్నీ తట్టుకొని నా ఇంట్లో ఎప్పుడు నిత్యం ప్రార్థన ఉండేదండి. అసలు బాబాయ్ బతుకునేటప్పుడు వారానికి ఒకసారి, నెలకు ఒకసారి పెట్టుకుంటూనే ఉండేదాన్ని. అలాంటిది ఈ కోడలు వచ్చాక సైతాన్ శోధన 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 పైకి లెగనించలేదు నన్ను. కాకపోతే తెగించి ఈసారి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నా కొడుకును దేవుడు రక్షించాడు. నేను పెట్టుకోవాల్సింది ఎన్ని కష్టాలు రాని, ఒడిదుడుకులు రాని. ఆయన ఈ రోజంతా కూడా సైతాన్ ఎంతో శోధిస్తూనే ఉంది. ఎన్ని శోధనలైనా రాని, వచ్చిన వాళ్ళు రాని, రాకపోతే రాకపోయి నా కుటుంబం అలాగుంది. దేవుడి సన్నిధిలో మొరపెట్టుకుంటే చాలు అనేసి అనిపించిందండి. అందుకే అలాగే మనవరాలు పుట్టినరోజు కూడా వచ్చింది. పిల్లలు కూడా చాలా శోధనలు పడ్డారు. పిల్లల్లో కూడా అసలు పెద్దోళ్ళు అనుకుంటే ఇద్దరు పిల్లలు కూడా చాలా శోధించారు. ఆ రోజు వర్షానికి వెళ్ళకపోతే అసలు ఇద్దరు కూడా పోలీసులు నా మీద కంప్లైంట్ ఇచ్చారు. నా ఇద్దరు బిడ్డలు కూడా మా నాన్నమ్మ ఇలా కొడుతుంది, హింసలు పెడుతుంది, అన్నం పెట్టట్లేదు, టిఫిన్ పెట్టట్లేదు, బాగా కొట్టి హింసలు పెడుతుంది మా నాన్నమ్మని. దావీదు కానీ అక్షయ్ కానీ సార్లకు మరీ చెప్పి పోలీసులకి వీడియో తీసుకొని మా నాన్నమ్మ మంచిది కాదు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాళ్ళందరూ చిన్నపిల్లల మాట నమ్ముతారు కదండి, తెలియదు కదా, నిజమే నమ్మేసి వాళ్ళు కూడా అని ఎందుకు ఆ రోజు వర్షం పడింది.
అవును, నిజమే అనుకుంటాను.
నా పెద్ద కొడుకు కోడలు పంపించాను నేను. నా అయ్యో పిల్లలు ఇంకా రాలేదని గొడుగు పట్టుకొని పరిగెత్తలోపు నా పెద్ద కోడలు వెళ్ళింది. ఇంకా ఆమెను పట్టుకొని తిట్టేస్తున్నారంట, ఏం మనిషి పిల్లల్ని టిఫిన్ కూడా పెట్టదు, అన్నం కూడా పెట్టదంట, కోపం వస్తే కొట్టిద్దంట కొద్దిలాగా, మనిషి అయినా పోలీస్ కేసు పెట్టాము ఆమె మీద, రమ్మని అది ఇది అనేసి అంటండి.
చేయను చేయను. ఇదిగో పడుకో బాబా, కూర్చో.
ఆ టైంకి నేను వెళ్ళాను.
నాయిదా నాయిదా
వెళ్తే మా కోడలు ఎందుకు అలా కొడుతున్నావు అత్త, టిఫిన్ పెట్టట్లేదు అని.
ఏలే.
నా సంగతి మా కోడలు తెలుసు, అందరికీ తెలుసు.
పైకి లే, పైకి లే.
కాకపోతే చిన్నపిల్లల మాటలు నమ్మేస్తారు కదండి. ఇంకా ఆ సారు సాయిబులు కదా కేసు పెట్టారు ఆయన. నేను వెళ్ళి నా కొడుకు వెళ్ళి అడిగా, మేము వెళ్ళి ఏనన్నా పొద్దున ఏం తిన్నారనేసి అడిగితే, అట్టు పెట్టావు, మరి తర్వాత ఏమి ఇచ్చావు అంటే హార్లిక్స్ ఇచ్చావు, హార్లిక్స్ పాలు ఇచ్చావు. మరి మీరు చెప్తున్నారు కదండి నేను పెట్టలేదు హింసిస్తున్నాను, తప్పు చేస్తే కొడతారు, నేను కొట్టనని చెప్పట్లేదు, తప్పు చేస్తే మటుకు ఊరుకోరు, పిచ్చి కుక్కలు కొడతారు, తప్పు చేయొద్దు అంటారు అనేసి అంటే అన్నం పెట్టలేదు అన్నారు.
కేక్ కేక్ సరే.
మరి అన్నం తింటున్నారు లేదు వాళ్ళు, తింటున్నారు నాన్న బాగా పెడతారు.
దగ్గర పంపుతాను.
అదేంట్రా పొద్దున్న నుంచి మీ నాన్నమ్మ అలాంటిది ఇలాంటిదమ్మా, మీ నాన్నమ్మ రాంగ మాట మార్చేస్తున్నారేంటి ఇద్దరు అనేసి వాళ్ళు కాదు, మీ నాన్నమ్మ రాంగ భయపడుతున్నారా అనేసి అడిగారు వాళ్ళు. నేనేం భయపెట్టలేదు కదండి, మీరు చూశారు కదండి అంటే, లేదు లేదు మా నాన్న బాగా పెట్టిద్దని అక్షయ దావీదు మళ్ళీ చెప్తే, ఏమంటే మా మాట నమ్మద్దు, మా ఇరుగు పొరుగు మాట నమ్మండి అని చెప్పేసరికి, ఏమన్నమ్మ పొద్దున్న చాలా చెప్పారు ఇద్దరు టీచర్లు పోగేసి మరీ చెప్పారు అని ఆ ఆపద నుంచి దేవుడు రక్షించాడు. మళ్ళీ నిన్న అనుకుంటాను మీరు చెప్పి 400 తీసుకొని ఇంట్లో దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోయారు పిల్లలు. వాళ్ళు అది కూడా చూసి, అమ్మ నువ్వు చెప్తే నమ్మలేదు కానీ పిల్లల మాట నమ్మమ్మ, ఎక్కడ పరువు పోగొట్టుకున్నాను అక్కడ మళ్ళీ పరువు సంపాదించుకున్నాను. మరి పిల్లలు వాళ్ళ తల్లి దగ్గర వెళ్ళి వస్తేనండి మరి ఇలాంటి పనులే చేస్తారు చాలాసార్లు. అలాగే తీసుకొని రావడం, మళ్ళీ మంచిగా మార్చుకోవడం. ఆ పిల్లోడు చదువు అంతా మర్చిపోయాడు, ప్రార్థన మర్చిపోయాడు. ముఖ్యంగా ఎంత ప్రార్థన చేశాడు, నాకు అదొక బాధ. పిల్లలు మంచిగా దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు తీసుకొని వెళ్ళిపోతారు, మళ్ళీ మొత్తం చెడగొట్టి పంపిస్తారు. ఎంత వేదన, నేను ఎంత కష్టపడి చెప్తాను పిల్లలు ఎదగాలి, పిల్లలు మీరు ఎదగకపోయినా మా పిల్లలు ఎదగాలి, పిల్లలు అని దేవుళ్ళు ఎదగాలని ఆశ. కానీ తల్లిదండ్రులు బిడ్డల్ని సరిగ్గా పెంచలేకపోతున్నారు, ఇటు ఉంచట్లేదు అటు ఉంచట్లేదు. పిల్లలు వెంటనే చెడిపోతున్నారు, వెంటనే చెడు తొందరగా నేర్చుకుంటున్నారు పిల్లలు. అలా చాలా ఇబ్బంది పడ్డానండి ఈ నెల మొత్తం కూడా, చాలా ఇబ్బంది, చాలా ఆవేదన పడ్డాను. కాకపోతే పిల్లలు చేసింది నేను అసలు మరవలేకపోతున్నాను. ఎందుకంటే మా నాన్న చాలా చెడ్డదని వాళ్ళందరూ సార్లు అందరూ చాలా పెద్ద అబ్బాయిని అడగండి మోగిపోయారు, అసలు టిఫిన్ పెట్టదు.
ఊరుకోండి.
ధైర్యంగా ఉండు.
ధైర్యం చెడకూడదు, దేవుని పిల్లలు.
అవమానం పెడుతున్నా ఆయన అప్పుడు చిన్న పిల్లలు కదా అని నాకు నేనే సర్ది చెప్పుకొని పిల్లల్ని మళ్ళీ పంపించిన కొట్టి అర్ధరాత్రి పంపించేసింది ఆ తల్లి.
టైం టైం పోతావా?
పోనీ పుట్టినరోజు కదా, ఈ రోజైనా కనీసం వచ్చిందండి, రాలేదు. దూరం ఉండే చూసుకొని పిల్లలు అచ్చట ముచ్చట తీరచ్చు, అలా చేయదు. 10 మందిలో మటుకు మాత్రం నాకు ఇవ్వట్లేదు అనేసి వాళ్ళు పొద్దాక సాధించడం ఇప్పుడు కూడా సాధిస్తాను. చాలా ఏంటంటే శోధన అంతే. కాకపోతే శోధన ఎంత జయిస్తాను కానీ మాటలు అంటే పడలేకపోతున్నాను అంతే, నా తట్టుకోలేకపోతున్నాను అంతే. కాకపోతే పిల్లలు చిన్నప్పటి నుంచి పెంచుతున్నాను, వీళ్ళకి తెలుసు కదండి నేను ఎలాంటి దాన్నో. వీళ్ళు కూడా తల్లి మాటలు అని ఈ పిల్ల అయితే మా నాన్నమ్మ చెడ్డదని అది ఇదని నా కొడుకు ఫోన్ చెయ్యి నాన్నమ్మతో మాట్లాడమంటే దాంతో నేను మాట్లాడాలా అనేసి వాడిని తిట్టేయడం, వాళ్ళ అమ్మ దగ్గర తిట్టేయడం చేసింది. అంటే నా ప్రేమ ఎందుకో ఎవరూ తెలుసుకోలేకపోతున్నారని చిన్న బాధ, ఇంకేం లేదండి. కానీ దేవుడు ఎన్ని వచ్చినా సరే దేవుడు నన్ను చిన్న చిన్న రక్షిస్తున్నాడు. అందుని బట్టి దేవుడికి ఏమిచ్చినా నేను రుణం తీర్చలేనండి. కాకపోతే నా కుటుంబం అంతా సంపూర్ణంగా మారితే బాగుంటుంది. నామకార్థ క్రైస్తవులాగా ఉండకుండా రాకడ సమీపించింది, సంపూర్ణంగా మారితే బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించబడును గాక.